హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ వీడియోలో నేను మీకు విజయ్ దేవరకొండ గారి మూవీ అప్డేట్ గురించి షేర్ చేస్తాను. నెక్స్ట్ విజయ్ దేవరకొండ గారి మూవీ అప్డేట్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఫర్దర్గా ఫార్వర్డ్ అవుతుంది, నన్ను సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇంకా ఈ మూవీ అప్డేట్ వచ్చేసి, ఈ మూవీ జెర్సీ మూవీని డైరెక్ట్ చేసిన గౌతమ్ గారు ఈ మూవీని డైరెక్ట్ చేస్తున్నారండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. శ్రీలీల గారు ఇందులో హీరోయిన్గా అనుకున్నారు. చూసారు కదా, దీని సినిమా కార్యక్రమానికి సంబంధించిన పూజ కూడా కార్యక్రమాలు కూడా పూర్తయినవి. అందులో కూడా శ్రీలీల గారు పాల్గొన్నారు. దానికి సంబంధించిన ఫొటోస్ స్క్రోల్ అవుతున్నాయి కదా. అయితే ఇప్పుడు తాజాగా వచ్చిన అప్డేట్ ఏమిటి అంటే, ఈ మూవీ నుంచి శ్రీలీల గారు తప్పుకుంటున్నట్టు ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్స్ వారు క్రి రిలీజ్ చేస్తున్న మూవీ. ఫస్ట్ శ్రీలీల గారిని హీరోయిన్గా అనుకున్నప్పటికీ ఇప్పుడు శ్రీలీల గారి నుంచి తప్పుకుంటున్నారు ఈ మూవీ నుంచి. ఆవిడ ప్లేస్లో మరొక హీరోయిన్ని సెలెక్ట్ చేసేసారు ఆల్రెడీ. ఆ హీరోయిన్ ఎవరు ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం చూద్దాము. అలాగే ఈ ఈ మూవీలో ఒక హీరో ప్లే చేయడానికి ఒక హీరోని సెలెక్ట్ చేసుకున్నారండి. ఆ హీరో ఎవరు ఏంటి అని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చూసారు కదా, ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ మూవీలో కీ రోల్ ప్లే చేసే హీరో వచ్చేసి చూసారు కదా, మనకందరికీ తెలిసిన హీరోనే, హీరో సత్యదేవ్ గారు. ఈ సత్యదేవ్ గారు ఒక స్పెషల్ కీ రోల్ని అయితే ప్లే చేయబోతున్నారు. సత్యదేవ్ గారి యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా న్యాచురల్గా చాలా బాగుంటుంది. మీలో కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడి ట్వెల్వ్లో ఒక కీ రోల్లో సత్యదేవ్ గారు అయితే పాల్గొంటున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి హీరోయిన్ ఎవరనేది ఏంటనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. చూసారు కదా, హీరోయిన్ కూడా భాగ్యశ్రీ బోర్సే గారు. ఈ హీరోయిన్ వచ్చేసి భాగ్యశ్రీ గారిని సెలెక్ట్ చేశారండి ఈ మూవీకి సంబంధించి. సత్యదేవ్ గారు స్పెషల్ క్యారెక్టర్ చేస్తున్నారు. అలాగే భాగ్యశ్రీ గారిని హీరోయిన్గా తీసుకున్నారు. ఈ హీరోయిన్ వచ్చేసి ఆల్రెడీ రవితేజ గారితో ఒక మూవీ కూడా ఆల్రెడీ సెట్స్లో ఉంది, మన ముందుకు రాబోతున్నారు. చూసారు కదా, ఈ అప్డేట్స్ వచ్చేసి ఈ మూవీ గురించి ఈ అప్డేట్స్. మీకు గనక మన ఛానల్ యొక్క అప్డేట్స్, వీడియోస్, అలాగే స్టేటస్లు అన్నీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. Thank you for watching my videos. చాలా సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thank you. ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో వీడి ట్వెల్వ్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.